బంధాలు అనుబంధాలకి కాలం చెల్లిపోయింది. ఇప్పుడు కన్న తల్లిదండ్రుల్ని కొడుకులు కానీ బిడ్డలు కానీ, బిడ్డలని కన్న కడుపు కడుపులో పుట్టినటువంటి బిడ్డలని కన్న తల్లిదండ్రులే చంపుతున్నటువంటి విషాదమైనటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నవమాసాలు మోసి కానీ కంటికి రెప్పలా కాపాడి అల్లారుముద్దుగా పెంచుకున్నటువంటి కన్న కూతురే కన్న తల్లిని అతి కిరాతకంగా కర్కశంగా చంపిన ఘటన జనగామ జిల్లా palakurthy మండలం పెద్దతండాలో బుధవారం నాడు అంటే సెప్టెంబర్ పదవ తేదీన జరిగింది. వివరాల్లోకి వెళ్తే పెద్దతండాకు చెందినటువంటి బాదావత్ లక్ష్మికి ఏకైక కూతురు సంగీత. ఆమెకు అంటే లక్ష్మికి పదిహేను సంవత్సరాల క్రితమే భర్త వియోగం జరిగింది. అంటే భర్త తిరుపతి పదిహేను సంవత్సరాల క్రితమే అనారోగ్య కారణాలతోటి మృతి చెందడం జరిగింది. అయితే ఏకైక కూతురైనటువంటి సంగీతకి అదే మండలంలోని దుబ్బదండాకు చెందిన బానోత్ వీరన్నతో ఐదు సంవత్సరాల క్రితము వివాహం చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున బంగారము కట్నము ఇచ్చే చాలా వైభవపేతంగా ఆమెకున్నంతలో వివాహం చేసి పంపించింది. అయితే కూలీనాలి చేసుకునేది ఆమె బాదావత్ లక్ష్మి అనే ఆమె. ఒక అరెకరము భూమి ఉంది, అంటే ఇరవై గుంటలు. పెళ్ళైనప్పటి నుండి ఈ కూతురు సంగీత తల్లి వెంట పడేది. ఆ రెండు ఆ అరెకరం కూడా తన పేరు మీద పట్టా చేయించాలని చెప్పేసి ఎన్నిసార్లు అడిగినా కూడా ఆమె పట్టా చేయిస్తున్నటువంటి కక్ష పెట్టుకుని భర్తతో కలిసి పన్నాగం పన్ని బుధవారం నాడు ఆమె ఇంటికి వెళ్ళి బాదావత్ లక్ష్మి ముఖం మీద ఒక దిండు పెట్టి ఊపిరాడకుండా పట్టుకుని ఊపిరాడకుండా చేసి ఆమె మృతికి కారణమైంది. కన్న కూతురు సంగీత, అల్లుడు వీరన్న ఇద్దరు కలిసి ఆమెను హత్య కావించారు. అత్యంత విషాదకరమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే ఏకైక కూతురు, ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారండి మరీ కూతురే ఈ విధంగా చంపుతుందని. అరెకరం కోసం ఎట్లాగూ ఆమె ఏకైక కూతురు అని అంటే ఆమె తదనంతరం వీళ్ళకే చెందుతుంది కదా. అప్పటి వరకు కూడా కనీసం ఓపిక పట్టకుండా చంపేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ విషయము తెలియగానే ఆ తండా అంతా కూడా చాలా విషాద ఛాయలు నెలకొన్నాయి.
తండ్రి అంటే ఈ లక్ష్మి తండ్రి నానావత్ చాండ్యా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నట్టు palakurthy సిఐ జానకిరామరెడ్డి గారు తెలియజేయడం జరిగింది.